హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇది ఉల్టా పుల్టా ఏమైనా జరగచ్చు, ఎవరైనా వెళ్ళిపోవచ్చు అంటూ నాగార్జున హౌస్ లోపలికి అడుగుపెట్టి కాసేపు అల్లరి చేపిస్తూ మరికొంతసేపు టాస్క్లు ఆడిపిస్తూ ఇక ఫైనల్గా హౌస్లో నామినేట్ అయిన కంటెస్టెంట్స్ ఎనిమిది మంది లెగాలి అంటూ చెప్తూ ఒక్కొక్క హౌస్మేట్ని సేవ్ చేస్తూ ఫైనల్గా శోభా శెట్టి వీరిద్దరిని నిల్చోపెట్టి ఇక మీ ఇద్దరిలో ఎవరు సేఫ్ అవుతారని ఎవరికి అనిపిస్తుందో చెప్పాలి అంటూ అడిగేసరికి ఫైనల్గా అయితే Teja you are the eliminated అంటూ ఒక్కసారిగా చెప్తే హౌస్మేట్స్ అందరికీ జాగ్రత్తలు చెప్తూ ఎంతో చక్కగా నవ్వుతూ హౌస్ నుండి బయటకి వచ్చి నాగార్జున ముందు అడుగు పెట్టేస్తారు. ఇక అందరి కోసం మాట్లాడుతూ పల్లవి ప్రశాంత్ దగ్గరికి వచ్చేసరికి మొదట్లో రైతు బిడ్డ రైతు బిడ్డ అంటే ఏంటో అనుకున్నాం, కానీ ఇప్పుడు రైతు బిడ్డ మాకు ఎంతగానో చేరువైపోయాడు, మాలో ఒకటిగా కలిసిపోయాడు. ఎక్కువగా శివన్నతో ఉంటే నేను కుళ్ళుకునేవాడిని, నాతో కూడా అలాంటి స్నేహం కొనసాగిస్తే బాగున్ను అనుకునేవాడిని అంటూ తేజ అయితే పల్లవి ప్రశాంత్ కోసం ఎంతో పాజిటివ్గా మాట్లాడుతూ అయితే ఫైనల్గా హౌస్ నుండి వెళ్ళిపోవడం జరిగింది.